Hello guys, అందరికీ నమస్తే అండి. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ ఈరోజు మీ గురించి తను ఏమనుకుంటున్నారు ఈరోజు మనం చూద్దాం, ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, ఓకేనా? సో ఈరోజు మరి యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు చూసేస్తాం. మీకు వీడియో నచ్చుతుంది అంటే రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి, ఓకేనా? మీరు వీడియోని లైక్ చేసి అండ్ క్లైమ్ చేసుకోవడం వలన ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతుందండి, ఓకే? సో మరి ఈరోజు యూనివర్స్ మా వ్యూయర్స్కి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు, వారి కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చండి, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, మీరు పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? సో మరి చూద్దాం. Gratitude universe, gratitude, gratitude. Keep and open mind, getting to know each other, true love, it is safe for you to love, finance and career, reconciliation, chemistry, worth waiting for. Okay, bottom of the deck ఏమొచ్చింది? Let your friends and help you. Okay, so వీటికి మరి వేరే డెక్ నుంచి క్లారిఫికేషన్ చేద్దామా? మీకు కనుక వీడియో నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. కీప్ అండ్ ఓపెన్ మైండ్ కార్డ్కి clarification universe, keep and open mind కార్డ్కి clarification. Keep and open mind కార్డ్కి క్లారిఫికేషన్. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ అండి. అండ్ ఇక్కడ కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. ఈ పర్సన్ ఏంటిదంటే ఒకప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని కేర్ చేయలేదు. మీరు ఎంతైతే తన మీద ఇంట్రెస్ట్ చూపించారో, ఎంతైతే ప్రేమను చూపించారో, ఈ పర్సన్ అది తప్పదు అన్నట్టుగా భరించారండి. మిమ్మల్ని ఈ పర్సన్ తను ఇష్టంతో మీతో ఉండలేదు, కానీ మీరు ఎమోషనల్లీ ఈ పర్సన్కి కనెక్ట్ అయ్యారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీతో ఈ పర్సన్ అంత ఇష్టంగా అయితే లేరు. ఇంకా తప్పదు, ఉండాల్సిందే, ఈ తలనొప్పి అంత నాకెందుకు అంటే తను మిమ్మల్ని తను అంత అంత బర్డెన్గా అనుకున్నారనమాట. తనకు ఏదో తెలియని తలనొప్పి ఈ పర్సన్ అనుకున్నారనమాట. ఓకే, ఇక్కడ ఇప్పుడు ఏంటిదంటే ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు.
ఇక్కడ ఈ పర్సన్ మిమ్మల్ని తను సోల్మేట్ అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్కి తను ఎక్కడ నిలబడినా మీకు సంబంధించిన నేమ్ కానీ మీకు సంబంధించిన ఏదో మెమొరీస్ లాంటిది ఈ పర్సన్కి చాలా గుర్తుకొస్తుంది అనమాట. ఓకే, తను మేబీ ఎక్కడైనా వాటర్ దగ్గర నుంచున్నారనుకోండి, ఆ వాటర్లో ఏదో మీ ఫేస్ కనిపించినట్టుగా, లేదా తన పక్కన మీరు ఉన్నట్టుగా, తనతో మాట్లాడుతున్నట్టుగా ఆ భ్రమ అనేది ఈ పర్సన్ని చాలా వెంటాడుతుందండి. ప్రతి విషయంలో తనని చాలా వెంటాడుతుంది మీ జ్ఞాపకం అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ ఏంటిదంటే మీతో ఉన్న ఆ మెమొరీస్ ఏదైతే ఉంటుందో అది పర్సన్ డెఫినెట్లీ మిస్ అవుతున్నారు. Okay, getting know each others clarification universe. Two of wands అండి. ఈ పర్సన్ మేబీ కెరియర్ గురించి కూడా మిమ్మల్ని దూరం పెట్టి ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ తను మిమ్మల్ని చాలా వెతుకుతున్నారండి. మీరు ఎక్కడ కనిపిస్తారు అండ్ మేబీ ఆన్లైన్లో కనిపిస్తారా, maybe WhatsApp or Facebook or Instagram, అలా మీరు ఎక్కడ కనిపిస్తారు తనకి. అండ్ మీతో ఈ పర్సన్ చాట్ చేయాలి అనే ఇంట్రెస్ట్ ఈ పర్సన్కి ఉంది. మీతో హ్యాపీగా మళ్ళీ రీయూనియన్ కూడా చేయాలి అనే ఇంట్రెస్ట్ ఈ పర్సన్కి ఉందండి. తను మిమ్మల్ని తన ప్రపంచం, తన వరల్డ్ అనుకుంటున్నారనమాట. మీలాంటి వారు తన లైఫ్లోకి రావడం తను చాలా అదృష్టం చేసుకుని అనుకుంటున్నారు పర్సన్. అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ విషయంలోనే మీ ఇద్దరికి ఏదో గొడవ లాంటిది జరిగినట్టుగా ఉంది. సో థర్డ్ పర్సన్ విషయంలో ఏంటిదంటే ఈ పర్సన్ మీకు తెలియకుండా ఏదో సీక్రెట్స్ లాంటిది ఈ పర్సన్ మేబీ మెయింటైన్ చేసినట్టుగా ఉన్నారు. అండ్ మీరు ప్రజెంట్ కూడా మీరు చాలా హర్ట్ అయ్యి ఈ పర్సన్ని దూరం పెడతా ఉండొచ్చండి. ఓకే, అండ్ వారు మీ లైఫ్లో ఎందుకు, సో మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండాలి. అండ్ మీరు మిమ్మల్ని తను బర్డెన్ అనుకున్న పర్సన్ మీకెందుకు అన్నట్టుగా మీరు ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఏంటిదంటే మిమ్మల్ని తను నమ్మక ద్రోహం చేశారు కాబట్టి ఈ పర్సన్ మీ గురించి తను ఆలోచిస్తున్నారు అనమాట. ఓకే, సో తను ఏంటిదంటే తను ఎలా ఉంది, తను ఎలా ఉన్నాడు, అండ్ ఈ టైంలో ఏం చేస్తున్నారు, నా గురించి ఏం ఆలోచిస్తున్నారు, నా మీద ఈ పర్సన్కి పాజిటివ్ ఒపీనియన్ ఉందా, నెగటివ్ ఒపీనియన్ ఉందా, లేదా మీరు తనని అసహించుకుంటున్నారా, లేదా తన మీద ప్రేమతో ఉన్నారా అన్నట్టుగా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ తన మైండ్లో నుంచి మిమ్మల్ని అయితే తీసేయలేదండి. తను మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు. ఓకే, ట్రూ లవ్ కార్డ్కి క్లారిఫికేషన్.
ట్రూ లవ్ కార్డ్కి క్లారిఫికేషన్ the temperance అండి. ఇప్పుడు ప్రజెంట్ ఏంటిదంటే మీరు తనని నిజంగా ప్రేమించారు, నిజంగా మీరు తనని ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యారు. కానీ మీ పర్సన్ ఏంటిదంటే మిమ్మల్ని ఫ్రాడ్ చేశారనమాట. నమ్మక ద్రోహం మీ పర్సన్ మీకు చేశారు. మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నారు, మిమ్మల్ని చాలా నెగ్లెక్ట్ చేశారు. మీకు ఏ విషయంలో కూడా ఈ పర్సన్ టైం ఇవ్వలేదు, కేరింగ్ ఇవ్వలేదు. అండ్ తను నేను ఉన్నాను అనే రెస్పాండ్ అవ్వలేదు. అండ్ మీకు ఎప్పుడైతే అవసరం ఉంటుందో ఆ పర్సన్ ఆ టైంలో నేను ఉన్నాను అనే ధైర్యం ఇవ్వలేదు. సో చాలా విషయాలలో మీరు చాలా ఓపికగా తన విషయంలో మీరు ఉన్నారు. కానీ ఇప్పుడు ఏంటిదంటే మీ ఓపిక అనేది నశించిపోయింది. మీ ఓపిక ఇంకా నశించిపోయి ఈ పర్సన్ గురించి పరధ్యానంలో ఉన్నారనమాట. అంటే తనతో ఉన్న మెమొరీస్ ఏదైతే ఉంటుందో అదంతా మీ మనసులో నుంచి మీరు తీసేయడానికి రెడీగా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, కానీ ఈ పర్సన్ ఏంటిదంటే తను మళ్ళీ మీకు కనెక్ట్ అవ్వాలి అని ఈ పర్సన్ చూస్తున్నారు. మీరు ఏంటిదంటే ఈ పర్సన్ తను నా లైఫ్లో అవసరం లేదు, నన్ను ఏ రోజు కూడా ఈ పర్సన్ ఒక మనిషిని చూసినట్టుగా కూడా చూడలేదు, ప్రతి విషయంలో నన్ను హర్ట్ చేశారు, బాధ పెట్టారు, నమ్మక ద్రోహం చేశారు, నా వెనుకల చాలా నడిపించారు, మిమ్మల్ని తక్కువ చేసి చూడడం అలాంటిది ఏదో చేసి ఉంటారనమాట. ఓకే, అందుకనే మీ ఓపిక అనేది నశించిపోయింది. సో మీరు ఒక్కరు ఉన్నా సరే కానీ ఇలాంటి వారు మీ లైఫ్లో వద్దు అని మీరు అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్తో మీకు చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే వచ్చి ఉన్నాయి. ఈ పర్సన్ కొంచెం మూర్ఖంగా మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం లాంటిది ఏదో జరిగింది అన్నట్టుగా చూపిస్తుందండి. Okay, it's safe for you to love కార్డ్కి క్లారిఫికేషన్. తన మైండ్లో మీరు 24/7 రన్ అవుతున్నారండి పర్సన్ తన మనసులో. మళ్ళీ ఇక్కడ ఈ పర్సన్ తను ఎంత దూరంలో ఉన్నా సరే ఇక్కడ ఎందుకో లాంగ్ డిస్టెన్స్ relationship లాగా అనిపిస్తుంది నాకు. మీరిద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేదా ఏదో రీసెంట్గా కూడా చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చి మీరు ఇద్దరు సపరేషన్లో ఉండొచ్చు. ఓకేనా? సో ఈ పర్సన్ తను అంత ఈజీగా మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మేబీ ఈ పర్సన్ కూడా మీకు ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉంటారు, కానీ తనకు తెలియదు. మేబీ మీరు దూరమైన తర్వాతనే ఈ పర్సన్కి తెలిసింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సో తను ఏంటిదంటే ఇప్పుడు చాలా మిస్ అవుతున్నారు. తను ఇక్కడ టీవీ చూస్తున్నా సరే తన మైండ్లో ఇక్కడ మీ ఆలోచన అనేది రన్ అవుతున్నాయి. ఓకే, అంటే ఈ పర్సన్ ఇప్పుడు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, తను బాధపడుతున్నారా లేదా తన లైఫ్లో తను హ్యాపీగా ఉన్నారా, తన లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, మళ్ళీ ఈ పర్సన్ ఏంటిదంటే మీకు కనెక్ట్ అవ్వాలి అని చూస్తున్నారు. కానీ మళ్ళీ నేను ఎందుకు వెళ్ళాలి, మళ్ళీ తను ఏంటిదంటే అది చూపించుకుంటారనమాట. అది తను మళ్ళీ నేనే ఎందుకు దిగాలి, నేనే ఎందుకు మాట్లాడాలి, మళ్ళీ ఏంటిదంటే ఈ పర్సన్ తను మాట్లాడకున్నా సరే నేనే మాట్లాడిపించాలి, నేనే కాల్ చేయాలి. అండ్ తన లైఫ్‌లో అసలు ఏం జరుగుతుంది, ఈ పర్సన్ విషయంలో ఎలాంటి క్లారిటీ రావడం లేదు. మీరు మాట్లాడినప్పుడు ఈ పర్సన్‌కి మీ లైఫ్‌లో ఏం జరుగుతుంది, మీరు ఎలా ఉన్నారు, ఏంటిది ప్రతి విషయం తనతో షేర్ చేశారు. ఇక్కడ కొంతమందికి ఫిజికల్ రిలేషన్ కూడా ఉండొచ్చండి మీ పర్సన్‌తో మీకు. ఓకే. సో పర్సన్ ఏంటిదంటే తను చాలా విధాలుగా మిమ్మల్ని మర్చిపోవడానికి తను ట్రై చేశారు, చేస్తూ ఉండొచ్చు కూడా కొంతమందికి. కానీ అది తనకి చాలా అసాధ్యం అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. తను అంత ఈజీగా తన మైండ్లో నుంచి మిమ్మల్ని తీసేయలేకపోతున్నారు. ఓకే. తను బయట ఏంటిదంటే నువ్వంటే అసలు ఇష్టమే లేదు, నువ్వు ఏమైపోయినా తనకు అనవసరం, నీతో మాట్లాడడం కూడా తనకు అసలు ఇష్టం లేదు, మీ మీద ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు అన్నట్టుగా బయట చూపించుకుంటారు. కానీ తన మైండ్లో చూడండి పదే పదే మీరు చాలా మంది గుర్తుకైతే వస్తూ ఉంటారనమాట. Okay. Finance and career clarification universe. Finance and career కార్డ్కి క్లారిఫికేషన్, జడ్జ్మెంట్. ఓకే. మీరు చాలా మంది చాలా సాడ్గా ఉన్నారు, ఏదో విషయంగా చాలా బాధపడుతున్నారండి. ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి అనుకుంటున్నారనమాట. సో ఎన్ని రోజులు ఇలా సఫర్ అవుతాము, ఎన్ని రోజులు బాధపడతాము, ఇప్పటికైనా ఏదైనా నిర్ణయం తీసుకుందాము అని అనుకుంటున్నారనమాట. మీ లైఫ్లో మీరు కూడా చాలా మంది ఫినాన్షియల్గా ఏదో ప్రాబ్లం లాంటిది ఫేస్ చేస్తూ ఉండొచ్చు అండి. మీరు అనుకున్న లైఫ్ అనేది మీకు లేదు ప్రజెంట్. మేబీ ఏదైనా విషయంలో కావచ్చు, చాలా డల్గా ఉండడము, ఏదో విషయంగా లోన్లీగా ఫీల్ అవ్వడము, బాధపడతా ఉండడం అలాంటిది ఉండొచ్చు అనమాట. సో మీరు ఈ బాధ నుంచి బయటకు రావడానికి ఏదైనా నిర్ణయం తీసుకోవాలి, ఏదైతే అది జరుగుతుంది. సో ఏంటిదంటే ఆ నిర్ణయం బ్యాడా గుడ్డా, కానీ ఆ నిర్ణయం తీసుకుంటేనే మీరు హీల్ అవుతారు అని మీ ఇంట్యూషన్ పవర్ అనేది మీకు చెప్తా ఉండొచ్చు. సో అదే నిర్ణయం మీరు తీసుకుంటే అది మీకు మంచి చేస్తుందండి. ఓకేనా? ఆ భ్రమ అనేది తొలగిపోతుంది అనమాట. మీరు ఏదైతే బాధపడుతున్నారో ఇలా జరుగుతుందేమో, అలా అవుతుందేమో అన్నట్టుగా ఉంటుంది కదా ఈ నిర్ణయం తీసుకుంటే. సో మీరు ఏదైతే ఇప్పుడు తీసుకోవాలి నిర్ణయం అని అనుకుంటున్నారో అది తీసుకోండి. మీకు ఏంటిదంటే కొన్ని భ్రమలు ఉంటాయి అన్నమాట, లేనిదాన్ని ఉన్నట్టుగా, ఉన్నదాన్ని లేనట్టుగా, అది భ్రమపడి బాధపడడం లాంటిది అనమాట. ఓకే. కానీ మీరు ఇప్పుడు ఏదైతే నిర్ణయం తీసుకోవాలి అని మీరు అనుకుంటున్నారో ఆ నిర్ణయం తీసుకోవడమే మీకు రైట్ అన్నట్టుగా యూనివర్స్ మెసేజ్ అనమాట. మీరు చాలా మంది చాలా సాడ్గా ఉన్నారు అండ్ ఎవరితో కలవలేకపోతున్నారు, ఒంటరిగా ఉండి బాధపడతా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే.
మీకు ఇక్కడ థర్డ్ పర్సన్ కూడా ఉండొచ్చు మీ లైఫ్లో. మేబీ మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉండొచ్చు. సో మీ పర్సన్ మీకు చాలా హార్ట్ బ్రేక్ కూడా చేసి ఉంటారు. సో ఇప్పుడు వచ్చి ఏం లాభం? సో తన మీద మీరు చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు, తన విషయంలో మీరు చాలా ఓపికగా వెయిట్ చేశారు. ఆ రోజు ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఏంటిదంటే ఈ పర్సన్ మిమ్మల్ని చేసేయాలి అనుకుంటున్నారనమాట. తను వచ్చి లాభం లేదు కదా అన్నట్టుగా మీరు ఉంటున్నారనమాట. ఓకే, మేబీ మీ పర్సన్లో ఇన్మెచ్యూరిటీ కూడా ఉండొచ్చు. ఓకే, రీకన్సిలేషన్ కార్డ్కి క్లారిఫికేషన్, రీకన్సిలేషన్ కార్డ్కి clarification universe. Page of pentacles అండి. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి ఇన్మెచ్యూరిటీగా వస్తున్నారు. తను ఏంటిదంటే విలాసవంతమైన జీవితాన్ని తను గడపాలి. అండ్ పర్సన్ కొంచెం practical person and money minded person అనమాట తను. ఓకే, అండ్ తను ప్రజెంట్ ఏంటిదంటే మీ మీద కంటే తన లోకం తనకే ఉందండి. ఈ పర్సన్ తను మీతో కూడా ఉన్నప్పుడు తన లోకం తనదే, తన పని తనకే. కానీ మీతో తను ఉంటున్నారా అంటే ఉంటున్నారు, మీతో తను లైఫ్ గడుపుతున్నారంటే గడుపుతున్నారు, మేబీ ఇంకా తప్పదు అన్నట్టుగా. ఓకే, కానీ మీ మీద ఈ పర్సన్ ఏ రోజు ఇంట్రెస్టెడ్గా లేరు. సో అదే చూపిస్తుంది అనమాట. మీరు చాలామంది ఏంటిదంటే మీరు కూడా జాబ్ చేస్తూ ఉండొచ్చు, ఇక్కడ మీ పర్సన్ కూడా జాబ్ చేస్తూ ఉండొచ్చు అనమాట. ఈ person money minded person and immaturity కూడా ఉంది తనలో. ఈ పర్సన్ ఏంటిదంటే ఎవరి దగ్గర మనీ ఎక్కువ ఉంటుందో వారితోనే తను రిలేషన్ పెట్టుకోవడము అండ్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం కూడా చేస్తూ ఉండొచ్చు అనమాట. ఈ పర్సన్ ఏంటిదంటే ప్రజెంట్ తన ముందు చాలా ఆప్షన్స్ ఉన్నట్టున్నాయి. తను ఏంటిదంటే ఇక్కడ వి రైటా, ఇది రైటా, ఇది ఈ బెలూన్ రైటా, ఈ బెలూన్ రైటా, కలర్స్ ఉన్నాయి కదా ఇక్కడ, అలాగనమాట. అందరినీ తను గమనిస్తున్నారనమాట. ఓకే, తనకి ఎవరు సూటబుల్ పర్సన్, మీరా వేరే వారా అన్నట్టుగా. ఓకే, మీరు చాలా మంది ఏంటిదంటే మీ పర్సన్ని మీరు పట్టించుకోవడం మానేశారండి. మీరు చాలా మంది మీ పర్సన్ని పట్టించుకోవడం మానేశారు కాబట్టి తనకి ఏంటిదంటే మళ్ళీ కన్ఫ్యూజన్, అరే పర్సన్ ఏంటి నా వెంట పడేవారు, తను నన్ను పట్టించుకోవడం లేదు, తన లైఫ్లో తన వర్క్ మీద తనే బిజీ అయిపోతున్నారు, నన్ను ఎందుకు పట్టించుకోవడం లేదు అన్నట్టుగా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. సో తను ఏంటిదంటే ఇక్కడ వేరే బెలూన్స్, వేరే ఆప్షన్స్ ఉన్నాయి, కానీ తను మిమ్మల్ని పట్టుకొని ఉన్నారు. ఓకే, తను పట్టుకుంది రైటా రాంగా, ఒకవేళ వారు రైట్ ఏమో అనే పర్సన్ కన్ఫ్యూజ్ అవుతా ఉన్నారనమాట. The star మళ్ళీ ఈ కనెక్షన్లో తనకి రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు. మీరు ఒక స్టార్ లాంటి వారు అండ్ మీరు ఒక క్వీన్ అని పర్సన్ అనుకుంటున్నారండి. ఓకే, మిమ్మల్ని పర్సన్ ఇంప్రెస్ చేయాలి అనుకుంటున్నారనమాట. మీకు ఏదైతే హార్ట్ బ్రేక్ చేశారో మళ్ళీ తను మిమ్మల్ని ఇంప్రెస్ చేసి మళ్ళీ మీ లైఫ్లో రావాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉందన్నమాట. ఓకే, కెమిస్ట్రీ కార్డ్కి క్లారిఫికేషన్, కెమిస్ట్రీ కార్డ్కి క్లారిఫికేషన్.
మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి పర్సన్. ఇక్కడ కొంతమందికి మీ పర్సన్కి ఏంటిదంటే తనకి ఫిజికల్ నీడ్స్ ఏదైతే ఉంటుందో మీతో అది తను చాలా మిస్ అవుతున్నారనమాట. ఓకే, మేబీ మీరు చాలామంది తన విషయంలో విసిగిపోయి మీరు చాలామంది దూరం పెడతా ఉండొచ్చు. సో తనకి ఏంటిదంటే మళ్ళీ ఆ ఫిజికల్ నీడ్స్ అనేది తనకి మీతో కావాలి, మీతో కెమిస్ట్రీ కావాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. మళ్ళీ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ ఈ పర్సన్కి చాలా వెంటాడుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ ఇక్కడ ఎయిట్ ఆఫ్ స్వర్డ్స్ కూడా వచ్చింది. సో తను ఏదో తెలియని టెన్షన్, బాధ, అండ్ ఈ పర్సన్ ఏదో రిలేషన్ కావచ్చు, లేదా ఎక్కడో ఈ పర్సన్ ఇరుక్కున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మేబీ పర్సన్ వేరే పర్సన్ చూస్ చేసుకున్నారా, లేదా మిమ్మల్ని ఇగ్నోర్ చేశారా, లేదా మీతో ఈ పర్సన్ మళ్ళీ ఏంటిదంటే మీరు తన మొహం చూడకుండా ఈ పర్సన్ ఏదైనా గట్టిగా మాట్లాడడం లాంటిది ఏదైనా చేశారు అంటే ఈ పర్సన్ చాలా సాడ్గా ఉన్నారనమాట. అంటే తను విసిరిన కత్తి మళ్ళీ తనకే తిరిగి వచ్చి గుచ్చుకుంది అనమాట. ఓకే, అలాంటి మెసేజ్ అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో అందుకని ఈ పర్సన్ తను చాలా భయపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. సో ఈ బాధ నుంచి తను ఎలా బయటకు రాగలరు? మళ్ళీ తనకి మీతో కెమిస్ట్రీ కావాలి, ఫిజికల్ నీడ్స్ అనేది ఈ పర్సన్కి కావాలి, మీ లవ్ కూడా ఈ పర్సన్కి కావాలి. సో అదంతా ఈ పర్సన్ ప్రజెంట్ చాలా మిస్ అవుతున్నారు, మీ గురించి మాత్రం చాలా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. Okay, worth waiting for clarification universe, worth waiting for clarification. Okay, the world, four of wands, ఇక్కడ క్వీన్ ఆఫ్ స్వర్డ్స్. మీరు ఈ పర్సన్కి చాలా స్ట్రాంగ్గా తయారయ్యారు, మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. మిమ్మల్ని ఈ పర్సన్ ఇప్పుడు అందుకోవాలి అంటే తనకంత ఈజీ కాదు. అండ్ మీతో ఈ పర్సన్ డీల్ అవ్వాలి అంటే కూడా ఈ పర్సన్కి అంత ఈజీ కాదనమాట. తను ఏంటిదంటే ఈ పర్సన్ ఒక విధంగా చెప్పాలి అంటే ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తే తనకి భయం అనేది వస్తుందండి డెఫినెట్లీ. ఓకే, పర్సన్ బయట కవర్ చేస్తూ ఉండొచ్చు, కానీ తను మిమ్మల్ని చూస్తే డెఫినెట్లీ భయపడుతున్నారు, బాధపడుతున్నారు. తను ఇప్పుడు మిమ్మల్ని గెలవాలి అన్నా, మీతో డీల్ అవ్వాలి అన్నా అది ఎంత ఈజీ కాదు అని పర్సన్కి అర్థమవుతుంది. మేబీ పర్సన్ మీతో రీయూనియన్కి కూడా మళ్ళీ రావచ్చు. ఇక్కడ టవర్ అనేది పడుతుందండి. మేబీ మీ పర్సన్ లైఫ్లో అదర్ పర్సన్ కూడా ఉన్న ఈ పర్సన్ వారి మీద ఇంట్రెస్టెడ్గా లేరు. మీరు కావాలనిపిస్తుంది ఈ పర్సన్. మేబీ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఉండొచ్చు ఈ పర్సన్. ఈ పర్సన్ మీతో మ్యారేజ్ కావాలి, మీతో లైఫ్ మళ్ళీ కంటిన్యూ చేయాలి అనే ఇంటెన్షన్ ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఓకే, మ్యారేజ్ అయిన వారే అయితే మీతో హ్యాపీగా ఉండాలి అన్నట్టుగా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. మేబీ ఇక్కడ డివోర్స్ కేసెస్ లాంటిది కూడా ఉండొచ్చు కొంతమందికి. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ మనసులో సింగిలా, మ్యారీడా, లేదా మీరు చాలామంది మ్యారీడ్ పర్సన్తో కూడా డీల్ అవుతూ ఉండొచ్చు. ఓకే, ఈ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ లాంటిదే ఇవ్వాలి అని అనుకుంటున్నారు. మీ ఎనర్జీ అనేది ఇక్కడ చేంజ్ అయింది. మీరు చాలామంది స్ట్రాంగ్ అయ్యారు. ఓకే, అది పర్సన్కి అర్థమవుతుంది అనమాట. ఓకే, మరి ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు? ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు? నైట్ ఆఫ్ కప్స్ అండి. యూనివర్స్ ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ కూడా వచ్చింది అండ్ ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ అనమాట. ఇద్దరికి మళ్ళీ రీయూనియన్ అవుతుంది, మళ్ళీ ఈ కనెక్షన్ అనేది మళ్ళీ బలపడుతుంది అని ఇక్కడ యూనివర్స్ మెసేజ్ అనమాట. మళ్ళీ ఇక్కడ ఈ పర్సన్ మళ్ళీ తను రీకన్సిలేషన్ చేస్తారు, మళ్ళీ కాంటాక్ట్ అవుతారు, మీతో మాట్లాడతారు, మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది మళ్ళీ టర్నింగ్ పాయింట్ అనేది తీసుకుంటుంది మీ జీవితం అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ కూడా వచ్చింది కదా, మీతో హ్యాపీగా ఉండాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉంటుందండి. డెఫినెట్లీ తను మారుతారు కూడా. ఓకే ఓకే అండి, మళ్ళీ ఈ రీడింగ్ని మీరు లైక్ చేసి క్లైమ్ చేసుకోండి. మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.